జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. నిన్న అజ్ఞానకోటిగడి ఛానల్ లైవ్ ఏం జరుగుతోందా అని క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే ఓ ఆడగొర్రె కామాఖ్య అమ్మవారి మీద నోరు పారేసుకోవడం చూశాను. అందుకని ఈ వీడియో ఇవాళ చేస్తున్నా. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కాళిదాస మహాకవి విరచిత రఘువంశములోని మొదటి శ్లోకం ఇది. ఈ శ్లోకానికి క్లుప్తంగా అర్థం సామవేదం గారు చెప్పినది తీసుకుని ఇక్కడ నేను చెప్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆసక్తి గలవారు టైం స్టాంప్తో ఇస్తాను, చూడవచ్చు. వాగర్ధముల వలె కలిసి ఉన్న జగత్తునకు తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకు వాగర్ధములు లభించుటకు నమస్కరిస్తున్నాను అని సాహిత్యపరంగా శ్లోకానికి అర్థము. ఈ శ్లోకాన్ని లోతుగా అధ్యయనం చేసి విశేషమైన అర్థం తెలుసుకోవాలంటే వాగ్రూపో పార్వతీదేవి అర్ధరూపో మహేశ్వర అనే శాస్త్రవాక్యం నుంచి షడధ్వములు అంటే ఏమిటి, లలితా సహస్రంలో షడధ్వాతీత రూపిణి అంటే ఏమిటి, ఈ ఆరు అధ్వములు అంటే వాగధ్వాలు, వర్ణ పద మంత్ర అర్ధధ్వములు, తత్వము, కళ, భువనము ఇవన్నీ తెలుసుకోవాల్సి ఉంటుంది. గురువును ఆశ్రయించకుండా సొంతంగా శోధన చేసి తెలుసుకోవాలంటే ఎంతకాలం పడుతుందో కూడా తెలియదు. ఒక్కొక్క శ్లోకానికి అంత లోతైన అర్థాలుంటాయి. అలాగే ఆదిశంకరాచార్యుల వారు అందించిన సౌందర్యలహరిలో మొదటి శ్లోకం శివ శక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతు స్తోతుం వా కథమకృతపుణ్య ప్రభవతి. శివుడు శక్తితో ఉన్నప్పుడే సృష్టి స్థితిలయలు చేయుటకు సమర్థుడవుతాడు. అలా కానట్లయితే అసలు స్పందించను కూడా లేడు. అందువల్ల బ్రహ్మ విష్ణు రుద్రులు మొదలైన సర్వదేవతలచే ఆరాధింపబడే నిన్ను పూజించాలన్నా స్తోత్రం చేయాలన్నా అనేక జన్మల పుణ్యము లేనివాడు ఎలా చేయగలడమ్మా అని ఈ శ్లోకానికి క్లుప్తంగా అర్థం. విశేషంగా అర్థం తెలుసుకోవాలనుకునే వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. సామవేదం గారు చెప్పినది విని తెలుసుకోండి. అమ్మవారు ఎవరయ్యా అంటే శివుని యొక్క స్పందన శక్తి. పరమేశ్వరుని స్పందన శక్తిలోనే సంకల్పము, ఆ సంకల్ప శక్తితోనే సృష్టి చేయగల ఇచ్ఛాజ్ఞాన క్రియాత్మకమైన శక్తి వ్యక్తమైంది. అందువల్ల పరమేశ్వరుడు సృష్టి స్థితిలయలు చేయగలుగుతున్నాడు. ఆ సంకల్ప శక్తే లలితా త్రిపుర సుందరి. లలితా సహస్రనామాల్లో విశ్వగర్భ, స్వర్ణగర్భ అనే అమ్మవారి నామాలు మనకి కనిపిస్తాయి. విశ్వగర్భ అంటే సమస్తమైన ఈ విశ్వాన్ని తన గర్భంలో కలిగి ఉన్న తల్లి, అలాగే సమస్త విశ్వంలోనూ చైతన్య స్వరూపముగా వ్యాప్తి చెంది ఉన్న తల్లి అని. దీనికి ఉపమానంగా సముద్రము నుంచి ఉద్భవించిన కెరటాలని చెప్తారు. కెరటాలు సముద్రం నుంచి పుట్టిన కెరటములలో కూడా సముద్రము ఉన్నట్లుగా సమస్త విశ్వాన్ని తన గర్భంలో కలిగి ఉన్న ఆ సమస్త విశ్వంలోనూ చైతన్య స్వరూపముగా అమ్మవారు వ్యాప్తి చెంది ఉన్నది అని. అసలు ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చాను అంటే, ఒకవేళ ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, నిన్న అజ్ఞాన కోటిగడి ఛానల్లోకి ఏమీ తెలియని ఒక ఆడ కొండగొర్రె వచ్చింది. ఆ ఆడగొర్రె kamakhya temple గురించి నోరు పారేసుకుంది. ఒకసారి వినండి.
అస్సాంలో kamakhya temple అని చెప్పి ఒకటి ఉంటుంది. ఒక్కసారి అది వేసి చూపించండి. What will what he will going to answer.
అమ్మ అమ్మ కామాఖ్య దగ్గర మొక్కుతాం, పూజిస్తాం.
But అది కామాఖ్య యోని, it is యోని టెంపుల్ అంటారు.
అది అవ- అక్కడ ఏకంగా స్త్రీ శక్తిని మేము పూజిస్తాం.
స్త్రీ శక్తిని పూజించ బొమ్మల విగ్రహాన్ని పూజించడానికి, యోనిని పూజించడానికి చాలా తేడా ఉంది సార్. ఆమె ఫీమేల్. నేను ఒక ఆడ మనిషిగా చెప్తున్నాను. విగ్రహాన్ని పూజించడానికి, ఒక స్త్రీ ప్రతిమను పూజించడానికి, ఆ స్త్రీ తాలూకా మర్మాంగాన్ని పూజించడానికి చాలా తేడా ఉంది సార్. పబ్లిక్ గా మీరు ఒక స్త్రీ పార్ట్స్ ని బహిరంగంగా పెట్టి మీరు దాన్ని పూజించడం ఏమి గౌరవం ఇస్తున్నారండి? ఇదేనా మీ మన?
చూడండి సార్, శివశక్తి గారు, ఇందులో ఏమి నైతిక విలువలు ఉన్నాయి చెప్పండి సార్.
చూసారు కదా ఎంత అజ్ఞానంతో మాట్లాడారో, మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. అయినప్పటికీ నేను కొంచెంసేపు దీని గురించి మాట్లాడతాను. ఈ అడ్డగాడిదకి నైతిక విలువలు కావాలట. వీడికి అసలు నైతిక విలువ అంటే ఏమిటో తెలిస్తే దానికి ఒకళ్ళు నైతిక విలువల అర్థాలు చెప్పక్కర్లేదు. శక్తిపీఠాలలో ఒకటిగా చెప్పబడే ఈ kamakhya temple అస్సాంలో ఉంటుంది. ఈ శక్తిపీఠం యొక్క ప్రాశస్త్యం కానీ ఇతర విశేషాలు కానీ నేను ఇక్కడ ఏవీ మాట్లాడదలుచుకోలేదు. సమస్తమైన విశ్వము మాతృగర్భము నుండే వ్యక్తమవ్వాలి. అది ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల ద్వారా జరుగుతుంది. ఆ kamakhya temple అనగానే ఈ విషయం స్ఫురించలేదంటే మీరెంతటి నీచులో, ఎంత నీచమైన బుద్ధితో ఉన్నారో, ఎంత వికృతమైన ఆలోచనలు మీకున్నాయో అవన్నీ మీ దేవుడు, మీ బైబిల్ దేవుడు ఆ అబద్ధ పెడారి పుస్తకం ద్వారా మీ బుర్రల్లో ఎలా చొప్పించాడో బాగా అర్థమవుతోంది. మర్మాంగము మర్మస్థానము కాదది నీ జన్మస్థానమే, తెలుసుకో ముందు. నీ బిడ్డల జన్మస్థానం కూడా. నా చాలా చిన్నప్పుడు నేను మా అమ్మగారితో కలిసి మాడగుల నాగఫణి శర్మ గారి అవధానం చూస్తున్నా టీవీలో. అవధానం గురించి నాకైతే అంత అవగాహన లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. కానీ ఈ లోకమనే గుడి చేరగ తొలివాకిలి అమ్మ అని ఆయన ఆ జన్మస్థానం గురించి అద్భుతంగా చెప్పడం నాకు గుర్తుంది. చిన్నప్పటి నుంచి అట్లాంటివి వింటూ పెరిగితే వేటిని గౌరవించాలో వేటిని గౌరవించకూడదో స్పష్టంగా తెలుస్తుంది. ఆది దంపతులు సృష్టి స్థితి లయ రహస్యాలు ఏమీ తెలుసుకోకుండా ఆడదాన్ని నేను మర్మాంగాన్ని పూజించడం ఏమిటి చీ అన్నదానివి బైబిల్లో వివాహమైన స్త్రీకి కన్యత్వ పరీక్ష ఏమిటి, రాళ్లతో కొట్టి చంపడం ఏమిటి చీ అనవేం మరి? సాగర సంగమంలో కమల్ హాసన్ అంటాడు కదా, ఏమ్మా రాదా అని. ఏమ్మా బైబిల్ చదవలేదా? నే చదివి వినిపిస్తా. ద్వితీయోపదేశకాండము ఇరవై రెండు పదమూడు నుంచి. ఒకడు స్త్రీని పెండ్లి చేసుకొని ఆమెను కూడిన తరువాత ఆమెను వల్లక ఆమె మీద అవమానక్రియలు మోపి ఆమె చెడ్డదని ప్రచురపరచి, ఈ స్త్రీని నేను పరిగ్రహించి ఈమె దగ్గరకు వచ్చినప్పుడు ఈమె యందు కన్యాత్వము నాకు కనబడలేదని చెప్పిన ఎడల ఆ చిన్నదాని తల్లిదండ్రులు ద్వారమందున్న ఆ ఊరి పెద్దల యొద్దకు ఆ చిన్నదాని కన్యాత్వ లక్షణములను తీసుకుని రావలెను. అప్పుడు ఆ చిన్నదాని తండ్రి, నా కుమార్తెను ఈ మనుష్యునికి పెండ్లి చేయగా ఇదిగో ఇతడీమెను వల్లక నీ కుమార్తె యందు కన్యాత్వము నాకు కనబడలేదనియు అవమానక్రియలు చేసినదనియు ఆమె మీద నింద మోపెను. అయితే నా కుమార్తె కన్యాత్వమునకు గుర్తులివే అని పెద్దలతో చెప్పి పట్టణపు పెద్దల ఎదుట ఆ బట్టను పరచవలెను. అప్పుడు ఆ ఊరి పెద్దలు ఆ మనుష్యుని పట్టుకొని శిక్షించి నూరు వెండి రూకలు అపరాధముగా వాని వద్ద నుండి తీసుకొని ఆ చిన్నదాని తండ్రికి ఇయ్యవలెను. ఏలయనగా అతడు ఇశ్రాయేలీయురాలైన కన్యకను అవమానపరిచి ఉన్నాడు. అప్పుడు ఆమె అతనికి భార్య అయి ఉండును. అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఆమెను విడవకూడదు. అయితే ఆమె మాట నిజమైన ఎడల, అనగా ఆ చిన్నదాని యందు కన్యాత్వ లక్షణములు కనబడని ఎడల, వారు ఆమె తండ్రి ఇంటి వద్దకు ఆ చిన్నదానిని తీసుకొని రావలెను. అప్పుడు ఆమె ఊరివారు ఆమెను రాళ్లతో చావగొట్టవలెను. ఏలయనగా ఆమె తన తండ్రి ఇంట వ్యభిచరించి ఇశ్రాయేలీయులలో దుష్కార్యము చేసెను. అట్లు ఆ చెడుతనమును మీ మధ్య నుండి మీరు పరిహరించుదురు. ఏమమ్మా, ఇవేం కనబడలేదా నీకు? నీకు పెళ్ళయిందా? కన్యాత్వ లక్షణాలు కనపడ్డాయా? మరి కనపడకపోతే మరి ఆ బట్టని తీసుకొచ్చి అందరి ముందు పరుస్తారా? రాళ్లతో చావగొడతారా? ఈ దరిద్రపు కన్యాత్వ పరీక్ష జరిగిన తర్వాత ఒకవేళ ఆ అమ్మాయి కన్యే అని నిరూపితం అయితే ఫైన్ కట్టేసి ఆ అమ్మాయిని భార్యగా స్వీకరించాలా? నలుగురిలో అంత అవమానం చేసిన తర్వాత ఆ అమ్మాయి వాడితో కాపురం చేయాలా? ఇది నైతికత? హబ్బో! కన్యాత్వ పరీక్ష ఖరీదు నూరు వెండి రూకలా? ఏం కనిపిస్తోంది ఇక్కడ నైతికత? నాకైతే బజారు సంబంధీకుల వ్యభిచార వ్యాపారం మాత్రమే కనిపిస్తోంది. ఈ మధ్య కన్యత్వాన్ని నమ్ముకుంటున్నారు, ఇదే ఇన్స్పిరేషన్ కాబోలు. చాలా బాగుందే. ఎరా అజ్ఞానకోటి అడ్డగాడిద, ఇందులో నైతికత ఏమన్నా ఉందా? ఏమమ్మా, బైబిల్ దేవుడు చెప్పిన ఈ ధర్మశాస్త్రం తప్పనిపించలేదా? స్త్రీలని రాళ్లతో కొట్టి చంపేస్తారా? ఓ రెండు గులకరాళ్లు విసిరింపించుకుని చూడు, నీ మీద దెబ్బెలా తగులుతుందో తెలుస్తుంది. వ్యభిచారం గురించి మాట్లాడే ఆ అబద్ధపు ఎడారి పుస్తకాన్ని పట్టుకు తిరిగే వాళ్ళకి మాతృత్వపు గొప్పతనం ఏం తెలుస్తుంది?
మిత్రులారా, ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కామెంట్స్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని నాతో పంచుకోండి. ఈ అడ్డగాడిదలు చేసే వీడియోలకి ప్రతి సెకనుకి కౌంటర్ ఇవ్వచ్చు మనం. త్వరలో వీళ్ళ పాపం పండాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.